ఓం గం గణపతియే నమః. ఓం శ్రీం శ్రీ మహాలక్ష్మ్యై నమః. Divine Damodhar ఛానల్ వీక్షకులకు స్వాగతమండి. ప్రాచీన హిందూ సంస్కృతికి మూల పురుషుడైన మనువు సృష్టికి మూల విరాట్టు అయిన స్త్రీని ఒక వ్యక్తిగా చూడలేకపోయాడు. అసత్యం అంత చెడ్డది స్త్రీ అని అంటాడు ఆయన. మనువు వంటి బుద్ధి తక్కువ వాడు ఈ సృష్టిలో మరొక్కడు లేడనుకుంటాను. హిందూ సంస్కృతికి మూల పురుషుడని చెప్పుకోవడం మన దురదృష్టకరమండి. బాల్యంలో తండ్రి, యవ్వనంలో భర్త, వృద్ధాప్యంలో కొడుకుల సంరక్షణలో స్త్రీ ఉండాలనే కానీ స్వేచ్ఛా స్వతంత్రాలతో హాయిగా ఆనందంగా ఒక వ్యక్తిగా జీవించడానికి వీలు లేదని శాసించాడు ఆయన. ఇంతకన్నా తెలివైన మూర్ఖుడు మన సమాజంలో ఉండడనుకుంటాను. పురాణ సాహిత్యమంతా స్త్రీలు ఇష్టపూర్వకంగా బానిసత్వాన్ని వరించే పద్ధతిని బోధించింది. పాతివ్రత్యానికి, పవిత్రతకు, స్వామి భక్తికి నాటి స్త్రీ ప్రతీక అయింది. నలదంపతులు, సీతారాముల, సావిత్రి సత్యవతుల కథల్లో స్త్రీ భర్త ఎడల విధేయతతో ప్రవర్తించాలని, త్యాగం చేయాలని నాటి సాహిత్యం నిర్దేశించిందండి. నాటి నుంచి దమయంతి, సావిత్రి, సుమతి, అహల్య ఆదర్శ మహిళలుగా పొగుడుతున్నారే తప్ప పతివ్రతగా మాత్రమే ఆనాటి స్త్రీకి వ్యక్తిత్వం ఉండేదండి. అగ్నిలో దూకమంటే దూకింది, భర్త ఆజ్ఞాపిస్తే కొడుకును చంపబడింది, భర్తను వేశ్య వద్దకు మోసుకెళ్ళింది, పంచభర్తృక అయింది పాంచాలి, భర్త కోసం గ్రుడ్డిగా జీవించింది గాంధారి, భర్త కామం కోసం శర్మిష్ట కన్యగా జీవితాంతం బ్రతికిందండి. సతిగా నాటి స్త్రీ సహగమనం చేసింది. ఇలా వందల వేల సంఖ్యలో పతివ్రతలుగా పేరు పొందిన ఆదర్శ మహిళలు ఉన్నారు. అసలు స్త్రీకి పతిసేవ తప్ప ఏ కోరిక ఉండరాదని పవిత్ర ధర్మమైందండి. సతీ సహగమన కాలమునకు పూర్వం నుంచే నేటి వరకు నలిగేది, నలుగుతున్నది కూడా స్త్రీ మాత్రమేనండి. ప్రాచీనాంధ్ర కావ్య సాహిత్యంలో స్త్రీ పతివ్రతగా, శీలవతిగా, గుణవతిగా చిత్రీకరింపబడింది. ప్రబంధ యుగం వచ్చేసరికి కవులు స్త్రీని ఆట వస్తువునిగా, అంగడి బొమ్మగా చిత్రీకరించారు. ఈ యుగం నాటి కవులు రాజుల్ని ఆశ్రయించి వారి అభిరుచులకు అనుగుణంగా అడుగులకు మడుగులొత్తుతూ తమ కావ్యాలను కడు రమణీయంగా వ్రాశారండి.
ఈ యుగంలో కవులందరూ ఇదే పని చేశారు. ఎంతసేపు రాజును వాళ్ళ యొక్క ప్రియురాళ్లను గోరంతల్ని కొండంతగా చేసి భూతద్దంలో చూసి కీర్తిస్తూ అక్షర భజన చేయడమే వీరి పనిగా మారిందండి. తమ రాజ్యాన్ని, తమ ప్రియరాండ్లని ప్రశంసలతో ఎత్తి ముంచెత్తిన వారికే కనకాంబరాలు ఇచ్చి గండె పెండరాలు తొడిగి ఘనంగా సత్కరించి గొప్ప కవులుగా పరిగణించారండి. స్త్రీని నకసిక పర్యంతం అంగాంగ వర్ణనల్ని చేస్తూ అతిగా వర్ణిస్తూ స్త్రీని శల్య పరీక్ష చేయడానికి ఒకరితో మరొకరు పోటీ కూడా పడ్డారండి. తల్లి కడుపులో తప్ప స్త్రీకి రక్షణ విలువ లేదని ఆవేదన వ్యక్తం చేసి కొల్లూరి వారు చాలా చక్కగా రాశారు. ఈ రోజుల్లో ఆ గర్భంలో కూడా స్త్రీకి రక్షణ లేకుండా పోయిందనుకోండి, అది వేరే విషయము. తమ స్వార్థ ప్రయోజనాల కోసం స్త్రీ అందచందాలను, వంపు సొంపుల్ని, సోయగాల్ని, హొయల్ని వ్యాపార అభివృద్ధి నిమిత్తం వాడుకోవడం నేటి సమాజానికి సిగ్గుచేటుగా భావిస్తున్నాను. స్త్రీ ఒక వ్యక్తి కాదు, ఒక శక్తి. స్త్రీ మాతృమూర్తియే కాదు, మానవతామూర్తి కూడా. అలాంటిది చాలా సందర్భాలలో చాలామంది పురుషులు ఆడవారంతా ఒక్కటే అనే నిర్ణయానికి వచ్చేస్తుంటారు. అయితే అది వాస్తవానికి నిజం కానే కాదండి. జ్యోతిష్య శాస్త్ర ప్రకారం మానవుల స్వభావం, ప్రవర్తన వారి యొక్క జన్మ నక్షత్రం ఇంకా జాతక చక్రం మీద ఆధారపడి ఉంటుందండి. అలాగే వాటి అనుగుణంగానే స్త్రీల మధ్య వేర్వేరు లక్షణాలు, స్వభావాలు ఉంటాయి. మరి జ్యోతిష్య శాస్త్ర ప్రకారం ఏ రాశి స్త్రీల స్వభావం ఏ విధంగా ఉంటుందో మనం ఇప్పుడు క్షుణ్ణంగా తెలుసుకుందామండి. మేషరాశి స్త్రీలు చాలా శక్తివంతులండి. ఎవరైతే అర్థం చేసుకుంటారో వారి దృష్టిని ఆకర్షించేందుకు చాలా ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. అందరి మనసులో స్థానం సంపాదించేందుకు చాలా చురుగ్గా వ్యవహరిస్తారు. మెరుగైన జీవనశైలిని నడిపేందుకు ఇష్టపడతారు. తమ సంతోషమే తమకు ముఖ్యం అన్నట్లు వ్యవహరిస్తారండి. స్వేచ్ఛగా ఉండాలి అనుకుంటారు. అదే సమయంలో కుటుంబంలో స్నేహితుల విషయంలో విశ్వసనీయంగా ఉంటారండి. ఈ రాశి స్త్రీలతో సహజంగా నాయకత్వ లక్షణాలు ఎక్కువగా ఉంటుందండి. హఠాత్తుగా కోపాన్ని వ్యక్తం చేస్తారు, అంతలోనే క్షమించేస్తారండి. అంతటి దయాగుణం కూడా వీరికి ఉంటుంది.
వృషభ రాశి స్త్రీలు జీవితం కుటుంబంలో సంతోషంగా ఉంటుందండి. కుటుంబమే వారి యొక్క ప్రాధాన్యత. ఎలాంటి సమస్యలు లేకుండా తమ ఇంటి వ్యవహారాలు సజావుగా జరిగేలా చూసుకుంటారు. కష్టపడి పనిచేస్తారు. ఈ రాశి స్త్రీలు తమ సొంత నిబంధనలు, షరతులపై జీవితాన్ని గడుపుతారు. విశ్వసనీయతకు మారుపేరు. మొండితనం ప్రదర్శించినప్పటికీ అందులో ప్రేమ, ఆప్యాయత చాలా వరకు నిండి ఉంటుందండి. మిథున రాశి స్త్రీలు మనసు చదవగలిగే తెలివైన వారు. బహుముఖ ప్రజ్ఞ వీరి సొంతమండి. ఎలాంటి సవాళ్ళనైనా ఎదుర్కొనేందుకు, సాహసాలు చేయడానికి, కొత్త విషయాలను కనుగొనడానికి అస్సలు వెనకడుగు వేయరండి. జీవితం పట్ల వీరికి ఆసక్తి వారిని ఎప్పుడు యాక్టివ్గా ఉంచుతుందండి. ఈ రాశి స్త్రీలు చాలా ఎమోషనల్గా ఉంటారు. అందుకే తమ ప్రియమైన వారి పట్ల భావోద్వేగంతో చాలా వరకు ఉంటారండి. నిర్ణయం తీసుకోవడంలో వారు అనిశ్చితంగా, అస్థిరంగా ఉన్నట్టు ఉన్నప్పటికీ ఉత్తేజపరిచే చర్చలలో పాల్గొనడానికి సిద్ధంగా ఉంటారు. కర్కాటక రాశి స్త్రీలు ఇతరుల పట్ల చాలా శ్రద్ధ కనబరుస్తారు. ప్రియమైన వారిని చూసుకోవడం కన్నా వారికి ముఖ్యమైనది ఏమీ ఉండదండి. ఈ రాశి స్త్రీలలో కూడా సున్నితత్వం, భావోద్వేగాలు ఎక్కువగా అయినప్పటికీ ఎలాంటి క్లిష్ట పరిస్థితినైనా చాలా చాకచక్యంగా ఎదుర్కోగల సామర్థ్యం కలిగి ఉంటారు. వారి ప్రశాంతమైన ప్రవర్తన, దయగల స్వభావం ఇతరులను వారి వైపు ఆకర్షిస్తుందండి. ఇతరుల అవసరాలను తమ సొంత అవసరాల కన్నా ఎక్కువగా భావిస్తారు. కొన్ని సందర్భాల్లో మూడీగా కూడా అయిపోతారండి. సింహరాశి స్త్రీలు చాలా శక్తివంతులు. ప్రేమను ప్రేమించే వ్యక్తికి వీరిచ్చే ప్రయారిటీనే డిఫరెంట్గా ఉంటుందండి. ఈ రాశి స్త్రీలలో ఉండే స్వతంత్ర స్వభావం ఇతరులను ఆకర్షిస్తుంది. ఎంతమందిలో ఉన్నా ప్రత్యేకంగా నిలబెడుతుంది. వీరు సవాళ్లను సంతోషంగా స్వీకరిస్తారండి. జీవితంలో ఎలాంటి అడ్డంకులు ఎదురైనా ఎదుర్కొనేందుకు సిద్ధంగా ఉంటారండి. కన్యారాశి స్త్రీలు చాలా నిజాయితీపరులు. అది వారి సహజ సిద్ధమైన సామర్థ్యం కూడా. వారి సరళత, విశాల దృక్పథం జీవితంలో అత్యంత సమస్యాత్మకమైన పరిస్థితిని కూడా సులభంగా నిర్వహించగలగడానికి సహాయపడుతుందండి.
ఈ రాశి స్త్రీలు తాము చేసే పనిని న్యాయంగా చేయాలి అనుకుంటారు. మాటల్లో కన్నా ఆచరణలో వీరు సిద్ధహస్తులండి. కష్టపడి పని చేస్తారు. అన్ని విషయాల్లో పరిపూర్ణత కోసం ప్రయత్నిస్తారు. సహాయం చేయడానికి ఎప్పుడూ వీరు కూడా సిద్ధంగా ఉంటారండి. తులారాశి స్త్రీలు వాదనలు, భావోద్వేగ ప్రదర్శనలకు దూరంగా ఉంటారు. జీవితాన్ని పునరుద్ధరించుకునేందుకు వీరి ప్లానింగే వేరుగా ఉంటుంది. తమ చుట్టూ ఉన్నవారంతా సంతోషంగా ఉండాలని కోరుకుంటారు. అన్ని వ్యవహారాలు సరిగ్గా జరగాలని కోరుకుంటారు. సంబంధాల్లో సమతుల్యతను పాటిస్తారు. వృశ్చిక రాశి వారైతే ఈ ఈ రాశిలోని స్త్రీలకు పని పట్ల చాలా శ్రద్ధ, ఏ విషయంలో అయినా దృఢ సంకల్పం, దృఢమైన మనస్సు కలిగి ఉంటారు. ఈ రాశి స్త్రీలు తాము చూపించే ప్రేమకు పది రెట్లు తిరిగి రావాలని ఆశిస్తారండి. శృంగార సంబంధంలో అత్యంత నిజాయితీపరులు. గెలుపు కోసం తీవ్ర స్థాయికి వెళ్లేందుకు కూడా వీరు వెనకాడరు. ఒక్క మాటలో చెప్పాలంటే వృశ్చిక రాశి స్త్రీలలో ఉండే ప్రత్యేక వ్యక్తిత్వం జీవితంలో ఎదురైన సవాళ్లను స్వీకరించి వాటిని అధిగమించేందుకు సహకరిస్తుంది. వీరిని అభిమానించే వారిని రక్షించేందుకు ఎంతవరకైనా వీరు పోరాడతారండి. ధనస్సు రాశి స్త్రీలు ప్రేమ, వ్యక్తిగతం జీవితంలో తొందరగా మునిగిపోతారండి. కొత్త విషయాలు నేర్చుకునేందుకు చాలా ఆసక్తిని ప్రదర్శిస్తారు. ఈ రాశి స్త్రీలు నిర్భయంగా మాట్లాడతారు. తమకు ఉన్న దాంట్లో సంతృప్తి కలిగి ఉంటారండి. సాహసాలు చేయడానికి చాలా వరకు ఉత్సాహాన్ని చూపిస్తారు. తమ జీవితాన్ని సంతోషంగా మలుచుకోవడంలో సిద్ధహస్తులండి వీరు. వీరిలో ఆశావాదమే వీరిని ఆనందం ఆనందంగా ఉంచుతుంది. మకర రాశి స్త్రీలు ఒక రహస్య స్వభావాన్ని ప్రదర్శిస్తారండి. వీరి మనసులో ఏముంటుందో ఇతరులు అస్సలు గ్రహించలేనంతగా వ్యవహరిస్తారు. ఈ రాశి స్త్రీలు కష్టపడి పనిచేస్తారు. తమ కలలను నెరవేర్చుకునేందుకు ఎంత దూరమైనా వెళతారు. తమ జీవితంలో ఎదురైన వ్యక్తులు ఎవరిని ఎక్కడ ఉంచాలో వీరికి ఫుల్ క్లారిటీ ఉంటుందండి. ఈ రాశి స్త్రీలకు స్వీయ నియంత్రణ చాలా ఎక్కువ. తాము తీసుకున్న నిర్ణయంపై స్ట్రాంగ్గా నిలబడి ఉంటారండి.
కుంభరాశి స్త్రీలు తమ కోరికలను నెరవేర్చుకోవడానికి చాలా కష్టపడతారు. ఇతరులను ఒప్పించడం కన్నా తమ స్వేచ్ఛ ప్రపంచంలో తాము ఉండాలని అనుకుంటారు. ఈ రాశి స్త్రీలు సృజనాత్మకంగా, ఆలోచనాత్మకంగా ఉంటారండి. వీరు సమాజానికి భయపడుతూ బతకాలని అస్సలు అనుకోరండి. అలాగే స్వతంత్ర్య భావాలున్న భాగస్వామిని వీరు ఎక్కువగా కోరుకుంటారు. ఇతరులకు సహాయం చేయడానికి చాలా వరకు ముందుంటారండి. అదేవిధంగా మీనరాశి స్త్రీలు చాలా సృజనాత్మకంగా, సున్నితంగా ఉంటారండి. ఇతరుల పట్ల దయగల స్వభావాన్ని కలిగి ఉంటారు. తమ జీవితంలో ఏమి చేస్తున్నారో దానివల్ల పర్యావసనాలు ఎలా ఉంటాయో ఫుల్ క్లారిటీతో ఉంటారండి. ఆధ్యాత్మిక ప్రపంచంలో లోతైన సంబంధాన్ని కలిగి ఉంటారు. కాబట్టి స్త్రీలకు స్వేచ్ఛ, స్వతంత్రాలను ఇచ్చి చూడండి, వారి శక్తి ఏంటో ప్రపంచానికి చాటి చెబుతారండి. ఇలా ఏదో నా చిన్న ప్రయత్నంతో సమాజానికి స్త్రీల పట్ల గౌరవాన్ని ఇవ్వాలని తెలియజేస్తున్నానండి. నమస్కారం.